హలో అండి, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు ABC జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అని చూపిస్తాను. ABC జ్యూస్ అని అనడమే కాకుండా మిరాకిల్ జ్యూస్ అని చెప్పొచ్చండి. అంత వర్క్ అవుతుంది. మన యాప్ ముందుగా ఒక యాపిల్ తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. పీల్ తీసుకున్నా ఓకే, తీసుకోకపోయినా పర్వాలేదండి, నేను తీసుకోలేదు. తర్వాత ఒక బీట్రూట్, హాఫ్ బీట్రూట్ సరిపోతుంది, అండ్ ఒక క్యారెట్. ఈ మూడింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఎంతో హెల్దీ అయిన ఈ జ్యూస్ని డైలీ తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. అలాగే ఫ్రెష్గా తీసుకోవండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకు తీసుకోకుండా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీరు విడిగా యాపిల్ జ్యూస్ కానీ, క్యారెట్ జ్యూస్ కానీ, బీట్రూట్ జ్యూస్ కానీ తాగే ఉంటారు. కానీ ఈ మూడింటిని కలిపి తీసుకోవడం వల్ల దీన్ని సూపర్ డ్రింక్ అనొచ్చండి. ఎన్నో మినరల్స్, విటమిన్స్ కలిగి ఉన్న ఈ హెల్దీ డ్రింక్ని ఏమేమి ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. విటమిన్స్ వచ్చి A, B one, B two, B six, C, E, K ఇలా చాలానే ఉన్నాయి. అండ్ మినరల్స్ అయితే folate, copper, zinc, calcium, potassium, phosphorus, magnesium, sodium ఇలా చెప్పుకుంటూ వెళ్తే దీని అద్భుతాలు చాలానే ఉన్నాయండి. మెయిన్గా ఏజ్ ఏజ్ కన్నా మనం యంగ్గా కనిపిస్తాము. Because మనం ఇప్పుడు ఫిఫ్టీలో ఉన్నాం అనుకోండి, థర్టీలా కనిపిస్తాము. అలాగే థర్టీలో ఉంటే ట్వంటీ లాగా కనిపిస్తాము. దీన్ని దీన్ని అప్పుడప్పుడు తీసుకోవడం కాకుండా రెగ్యులర్గా తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటుందండి. డైలీ మన ఫుడ్లో, మన ఫుడ్ డైట్లో ఇది ఒకటిలాగా యాడ్ చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఇది తీసుకోండి, బరువు తగ్గుతారు. తగ్గడమే కాకుండా హెల్తీ స్టమక్తో తీసుకుంటే దాంతోపాటు ఒక ఐదు బాదం పప్పులు తీసుకోండి, ఇంకంతే చాలు, బ్రేక్ఫాస్ట్ తినాల్సిన అవసరమే లేదు.
మెయిన్ ఎర్లీ మార్నింగ్ ఎంటీ ఉండేలా చేస్తుంది. ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయండి.
అండ్ ఇప్పుడు దీని యొక్క ప్రయోజనాలు ఏంటో చూద్దాము. ఈ జేబీసీ జ్యూస్ తాగడం వల్ల రక్తహీనత తగ్గుతుంది, బరువు తగ్గుతారు, మలబద్ధకం తగ్గుతుంది, కాలేయాన్ని, మూత్రపిండాల్ని శుభ్రపరుస్తుంది. అలాగే జుట్టుకు కూడా మంచిది. రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది, కంటి నరాలను బలంగా ఉంచుతుంది, మెరిసే చర్మం మన సొంతం, బాడీలో ఉన్న వాపులు కూడా తగ్గుతాయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో హెల్దీ అయిన జ్యూస్ని మీరు కూడా చేయండి. Please subscribe to my channel.